ఈరోజు మన రెసిపీ వచ్చేసి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే snack ఐటెం అయితే చూపించబోతున్నాను. దీనికి వచ్చేసి ఆలు అటుకులు ఉంటే చాలండి. వీటిని ఒకసారి రుచి చూస్తే మరీ మరీ కావాలని అడుగుతారు, అంత టేస్ట్గా ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులు అయితే తీసుకోవాలి. ఈ అటుకులు కొంచెం పల్చగైనా తీసుకోవచ్చండి, అటుకులైనా తీసుకోవచ్చు. వీటిని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుందాం. మనకి ఇలా వాష్ చేయడం వల్ల మనకు డస్ట్ అనేది వెళ్తుంది బయటకు. ఇలా 2 సార్లు వాష్ చేసుకొని నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత మంచి వాటర్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఈ వాటర్ వేసేసుకొని ఇలా అంతా బాగా ఒకసారి అనేసుకుందాం. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. మనకు అటుకులు చక్కగా నానిపోతాయి. ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మనకు చూడండి అటుకులు కూడా బాగా మెత్తగా నానిపోయినాయి. వేరే ఒక బౌల్ తీసుకొని ఈ అటుకులు బాగా వాటర్ అన్ని పిండేసుకొని ఇలా బౌల్లోకి అయితే వేసుకోవాలి. మనకు ఎక్స్ట్రా వాటర్ అనేది బాగా పిండేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం పిండేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి ఆలు అయితే ఉడికించుకున్నానండి ముందుగానే ఒక 2 ఆలు అయితే. ఈ ఆలుని మనం ఇలా తురిమేదాంతో తురిమేసుకోవాలి. ఇలా తురమడం వల్ల మనకి ఎక్కడ ఉండలు అయితే ఉండవండి. స్మాష్ చేసుకున్న ఎక్కడ ఒక చోటు ఉండలు అయితే ఉంటాయి కాబట్టి ఇంకా ఇలా తురిమేదాంతో తురిమేసుకోవాలి. ఇంకా ఇలా తురిమేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక 2 పచ్చిమిర్చి అయితే తీసుకోవాలండి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా తీసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా, అలాగే వేయించుకున్న జీలకర్ర పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా చాట్ మసాలా కూడా వేసుకోవాలి. ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇందులోకి స్పైసీగా తినేవాళ్ళు కొంచెం కారం కూడా వేసుకోవచ్చండి. నేను మిర్చి ఒకటే వేసుకున్నాను. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత కూడా ఈ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం.
ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ సైజు అయితే నేను ఇక్కడ ఇలా రౌండ్గా చేసుకుంటున్నానండి. వీటిని మీరు కావాలంటే కట్లెట్ షేప్ కూడా చేసుకోవచ్చండి. నేనైతే రౌండ్గా అయితే చేస్తున్నాను. ఇలా చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా అన్నీ రెడీ చేసుకున్నానండి ఒక ప్లేట్లో అయితే. ఇక్కడ నేను మొక్కజొన్న అటుకులు అయితే తీసుకున్నానండి. ఈ అటుకులను ఇలా చేతితో బాగా క్రష్ చేసుకోవాలి. మొత్తం క్రష్ చేయాలండి. ఇంకా నాకు చేతితో ప్రెస్ చేయడం రాలేదనేసి ఇంకా గ్లాస్తో అయితే ఇలా ఒత్తేసుకున్నానండి. ఇలా కొంచెం పలుకులుగానే ఉండాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే. మీకు ఇంకా గ్లాస్తో కూడా రాలేదనుకోండి, ఒక మిక్సీ జార్కి అయితే తీసుకొని ఒకసారి బరకగా ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఇంకా ముందుగానే ఇలా చేసి పెట్టుకున్నాం కదండి రౌండ్గా. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని ఇలా ఇందులోకి డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకొని కొంచెం లైట్గా ఇలా అనేసుకోవాలి. చూడండి, మనం ఇలా అనడం వల్ల మనకు ఈ అటుకులు అయితే పట్టేసుకుంటుంది. ఇంకా ఇలా అన్ని మొత్తం అనేసుకొని ఇలా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి. తొందరగా ఫ్రై చేసుకోవడానికి మనకు వీలవుతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఇలా అద్దేసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకుందాం. ఇంకా నేను ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఒక్కొక్కటి అయితే వేసుకుందాం. ఇలా మనకు ఎన్ని వీలైతే అన్ని వేసుకోవాలి. మనం వేసిన వెంటనే కదపకూడదండి. ఒక నిమిషము పాటు అలానే వదిలేసుకొని తర్వాత ఒక పక్క కాలిన తర్వాత అయితే ఇంకో సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా మనకు ఒక సైడ్ అయితే కాలినాయండి, ఇంకొక సైడ్ అయితే టర్న్ చేస్తున్నాను. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకోవడం వల్ల లోపల వరకు మనకు బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోతాయి ఇవి. హై ఫ్లేమ్లో కాలుస్తే పైన ఒకటే కాలినట్లు ఉంటుంది, లోపల పచ్చిగా ఉంటుంది. ఇంకా మనం అటు ఇటు తిప్పుకుంటూ రెండు పక్కన బాగా క్రిస్పీగా వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇంకా ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇవి రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను. మనకు ఇంకా క్రిస్పీగా కావాలంటే ఒక 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. కొంచెం థిక్నెస్గానే ఉండాలండి. ఇప్పుడు ఇలా ఒకసారి డిప్ చేసుకోవాలి ఈ కార్న్ఫ్లోర్లో.
ఇలా డిప్ చేసేసుకొని ఇంకా ఈ అటుకులు అయితే ఉన్నాయి కదండి, క్రష్ చేసుకున్న అటుకులు, ఈ అటుకుల్లో కూడా ఇలా స్పూన్తో అనేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వీటిని కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా ఒకసారి కార్న్ఫ్లోర్లో డిప్ చేసుకొని అటుకుల్లో ఒకసారి డిప్ చేసుకొని ఇలా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఒక సైడ్ కాలిన తర్వాత అయితే ఇంకొక సైడ్ అయితే తిప్పేస్తున్నానండి. వేసిన వెంటనే తిప్పేయకూడదు. ఇంకా ఇలానే లోపల వాటంత వాటే అయితే తిరుగుతాయండి. ఇంకా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే ఫ్రై చేసుకోవాలండి.
ఇంకా ఇక్కడ మనకు వచ్చేసి ఆలు అటుకులతో అయితే రెడీ అయిపోయినాయండి మంచి snack recipe అయితే. ఈ రెసిపీ వచ్చేసి snack గాను మార్నింగ్ breakfast గాను చేసుకోవచ్చండి. చూడండి చాలా క్రిస్పీగా ఉన్నాయండి. ఇంకా నేను ఇక్కడ సాస్తో అయితే సర్వ్ చేసుకున్నానండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.